ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం మన ఛానల్లో కన్య రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం, మరి ముఖ్యంగా ఈ వీడియోలో అయితే September 11, 12, 13వ తేదీల్లో వీరికి రాత్రికి రాత్రి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ యొక్క కన్య రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రాత్రి సమయంలో ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార నిత్య ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, పూర్తి అంశాలన్నింటి గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం రాశి గురించి చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు చెప్పుకోబోయే రాశి గురించి కన్యరాశి. కన్యరాశి రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు కన్యరాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి వ్యక్తిత్వం గనక మనం గమనించినట్లయితే వీరిలో అంటే ఈ రాశిలో జన్మించిన వారు చాలా కష్టాలు పడుతూ ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీరు అస్సలు భయపడరు. ఆ కష్టాలను చూసి దూరంగా కూడా అస్సలు పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ యొక్క కన్య రాశి వారని చెప్పుకోవచ్చు. దాన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు జీవితంలో ఎన్ని కష్టాల వైపు నడుస్తున్నా అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది ఈ యొక్క కన్య రాశిలో జన్మించినటువంటి వీరికి అని చెప్పుకోవచ్చు. అయితే వీరు ఒక రకంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి చాలా కష్టానికి తగిన ప్రతిఫలం అనేది లభిస్తూ ఉంటుంది. వీరు ఏ పని చేసినా ఖచ్చితంగా పర్ఫెక్ట్గా దాన్ని సాధించేంత వరకు కూడా విడిచిపెట్టరు. అయితే ఈ యొక్క రాశి వారికి పరిస్థితులు కూడా దానికి అనుకూలంగా ఉంటాయి. వీరి యొక్క లైఫ్ స్టేటస్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రాశి వారి లైఫ్ పార్ట్ అంటే ఏదైతే వీరు లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు అంటే టీనేజ్లో కావచ్చు, లేదంటే వివాహం జరిగినప్పుడు, లేదంటే లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉందో దానికి ముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉందని చూసుకుంటే మనకి తేడా అనేది తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితం అంటే పెళ్లికి ముందు లేదా వారి యొక్క కెరియర్ లైఫ్ని స్టార్ట్ చేయడానికి ముందు లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలా తేడా అనేది క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఇదే విధంగా ఈ యొక్క కన్య రాశిలో జన్మించినటువంటి వీరు చాలా సహనంతో ఉంటారు. కోపం కూడా ఈ యొక్క కన్య రాశి వారికి కాస్త ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేస్తుంది. ఎప్పుడంటే వీళ్ళ సహనాన్ని ఎప్పుడైతే కోల్పోయినప్పుడు అప్పుడు వీరికి కోపం అనేది చాలా వస్తూ ఉంటుంది. దాంతోపాటు చాలా సహనం, ఓర్పు కలిగినటువంటి వారు. కానీ వీళ్ళని ఎవరైనా కావాలని రెచ్చగొట్టడం లేదా వీళ్ళు చేసే పనిలో ఇబ్బందులు పెట్టడం, తలదూర్చడం ఇలా చేశారంటే వీరికి కోపం అనేది చాలా వస్తూ ఉంటుంది. జీవితంలో వచ్చే కష్టాలన్నింటి గురించి కూడా అధిగమించడానికి వీరు చాలా కోపాన్ని తగ్గించుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ప్రతి దాంట్లో వీళ్ళు సక్సెస్ అనేది సాధిస్తూ ఉంటారు. అలా కాకుండా కోపంతోనే ఉంటే కోపంతోనే ముందుకు వెళ్తాను అనుకుంటే మాత్రం ఈ యొక్క కన్య రాశి వారు ఖచ్చితంగా వీళ్ళు ఫెయిల్యూర్ని అంటే వీళ్ళ లైఫ్ను ఫెయిల్యూర్ని చవి చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కన్య రాశి వారు ఆరోగ్య విషయంలో మనం చూసుకున్నట్లయితే గనక చాలా బలహీనులైపోతూ ఉంటారు. ఆరోగ్యం విషయంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు ఈ యొక్క కన్య రాశి వారు తీసుకోవాల్సిందే అని చెప్పబడుతుంది. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు తొందరగా చుట్టుముడుతూ ఉంటాయి, అదేవిధంగా తొందరగా తగ్గుతాయి. కానీ వీళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చిందంటే అది పరిస్థితి ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. కాబట్టి చాలా వరకు ఈ యొక్క కన్య రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా కన్యరాశిలో జన్మించినటువంటి వీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా దృఢంగా ఉంటారు. వీళ్ళు ఏదైనా విషయం గురించి ఆలోచన చేసే దాన్ని ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలని కానీ లేదంటే ఫలాన్ని పనిని ఎలా పూర్తి చేయాలని ఆలోచిస్తుంటారు. అంతేకాకుండా దానికి సంబంధించిన నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని కన్ఫామ్గా తీసుకుంటూ చేసుకుంటూ నిర్ణయాన్ని దృఢంగా ఉంచుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. అంటే నేను ఒకసారి నిర్ణయం తీసుకున్నానంటే ఎలాగైనా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను అని వీరి ఆలోచన ఉంటుంది. ఒక రకంగా మొండి వైఖర్యాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క కన్యరాశి వారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కన్యరాశిలో జన్మించినటువంటి వీరికి దృఢమైన నిర్ణయాలు తీసుకోవడంలో వాళ్ళు ఒక్కసారి మొండితనం పెరిగి ఒక్కొక్కసారి నష్టాలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కన్యరాశి వారు కోపాన్ని తగ్గించుకోవాలి, మొండి వైఖరితో ముందుకు వెళ్లే స్వభావాన్ని తగ్గించుకోవాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగులు వెయ్యాలి. అంటే 1కి 10 సార్లు ఆలోచించి ఏ నిర్ణయం తీసుకుంటే మనకు బాగుంటుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి, ఎలాంటి లాభాలు వస్తాయని పూర్తి అవగాహన అనేది ఉండాలి. అంతేకాకుండా నాకు తోచింది నేను చేస్తాను, నా నిర్ణయం నాది అనే వైఖరితో ఇలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళకూడదు. ఎవరైనా సరే ఈ కన్య రాశి వారు కాదు, ఎవరైనా సరే ఏదైనా మనం నిర్ణయం తీసుకున్నాము అంటే అది పర్ఫెక్ట్గా ఉండాలి. దాంట్లో ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండకూడదు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నామంటే దానికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ఇక ఈ యొక్క కన్య రాశి వారు మొండిగా ఉంటారు కాబట్టి బలవంతులు అంటున్నారు. వీళ్ళకు అనుకున్నది సాధిస్తారు అన్న దృఢ సంకల్పం ఉంటుంది. అంతేకాకుండా వీరు ఎక్కడ ఎవరికి లొంగరు అనే విషయం గురించి చూసుకున్నట్లయితే వీళ్ళ ప్రేమల విషయంలో తల్లి ప్రేమకు మాత్రం వీళ్ళు దాసోహం అవుతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక వీక్ పాయింట్ అనేది ఉంటుంది, ప్రతి మనిషిలో కూడా ఉంటుంది. ఈ యొక్క కన్య రాశి వారు ఎంత కోపిష్ఠులున్నా, మొండి వాళ్ళు ఉన్నా సరే అనుకున్నది సాధించడానికి ఏదైనా చేసేవారుగా ఉన్నా కూడా ఏదో ఒక చోట ఆగే పరిస్థితి ఉంటుంది. అలా అనేటువంటి పరిస్థితి కానీ హక్కు కానీ తల్లికి మాత్రం తండ్రికి మాత్రమే ఇస్తూ ఉంటారు. ఎవరి మాట వినిపించుకోరు. ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క కన్యరాశిలో జన్మించినటువంటి వీరు తల్లి ప్రేమ చాలా ఇష్టపడుతూ ఉంటారు. తల్లిదండ్రి ప్రేమ వెనకాల వీళ్ళు ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఉన్న మరొక బలహీనత ఏంటంటే గనక ఈ యొక్క కన్య రాశి వారిని ఎవరైనా ప్రేమిస్తే గనక ఆ వ్యక్తి ప్రేమకైతే ఖచ్చితంగా లొంగిపోతూ ఉంటారు. ఇక వారి చేతిలో కీలు బొమ్మల్లాగా మారిపోతూ ఉంటారు ఈ యొక్క కన్య రాశి వారిని చెప్పుకోవచ్చు. కొంతమంది వారి యొక్క భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమకు లొంగిపోయారు అంటే ఈ యొక్క కన్య రాశి వాళ్ళ చేతిలో కీలు బొమ్మలుగా మారిపోతూ ఉంటారు. అంటే వారి ప్రేమకి చాలా అంగీకరిస్తూ వారు చెప్పిన మాట వినడం, వారిని చాలా ఇష్టపడడం ఇలాంటివి చేస్తూ ఉంటారు ఈ యొక్క కన్య రాశి వారు. కాబట్టి ఏ పనైనా సులభంగా చేయాలని వారి యొక్క ఆలోచనలు ఈ విధంగా ఉంటాయి. ఎవరికైతే లొంగరు కానీ ప్రేమించిన వ్యక్తుల దగ్గర అలాగే తల్లిదండ్రుల ప్రేమకు బానిస అవుతూ ఉంటారు ఈ కన్యరాశి వారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో September 11, 12, 13వ తేదీలో రాత్రికి రాత్రి సమయంలో వీరికి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, వీరికి ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరు చాలా కాలం నుండి మీకున్నటువంటి ఒక సమస్యకి పరిష్కారం లభించబోతోంది. ఈ సమయంలో ఈ యొక్క కన్య రాశి వారికి రాత్రికి రాత్రి ఈ యొక్క రాశి వారికి జీవితం అనేది మలుపు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక చక్కటి గుడ్ న్యూస్ రావడం కానీ, కెరీర్కి సంబంధించింది కానీ, ఉద్యోగానికి సంబంధించింది కానీ ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకైతే రాత్రి సమయంలో రాబోతోంది. ఇక ఈ యొక్క కన్య రాశి వారి జీవితంలో కీలకమైన మలుపు తిరిగే అవకాశాలైతే ఈ రాశి వారికి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు ఏ విషయంలో అయినా సరే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారైతే, అంటే డబ్బు కోసం ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారా, కానీ డబ్బు అందడం లేదా, అలా ఏదైనా ఒక మార్గం నుండి మీకు డబ్బు అందుతుంది. అలా పలు మార్గాల నుండి మీకు ప్రయత్నాలు చేస్తున్నారు, ఏదో ఒక మార్గం ద్వారా మీకు డబ్బు లభించే అవకాశాలు అయితే ఈ యొక్క కన్య రాశి వారికి అయితే కనిపిస్తుందండి. కాబట్టి ఈ యొక్క కన్య రాశి వారికి September 11, 12, 13వ తేదీలో రాత్రికి రాత్రి వీరు తీసుకోబోయే నిర్ణయం మీద కూడా ఇది ఆధారపడి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే కన్య రాశి వారు అనుకూల ఫలితాలు ఎక్కువగా పొందాలి అంటే ప్రతికూల ఫలితాలు కూడా అనుకూల ఫలితాలుగా మారాలి అంటే వీరు ఏం చేయాలి అనేది కనుక మనం చూసుకున్నట్లయితే కన్య రాశి వారికి శివారాధన చాలా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం అనేది మరీ ముఖ్యంగా వీరికి బాగా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. కన్య రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలను పాటించండి. ప్రతి సోమవారం మీకు ఇష్టదైవారాధన, ఒకవేళ శివుడు అయితే ఖచ్చితంగా శివారాధన చేసుకోండి. అలాగే మీరు ప్రతి సోమవారం శివుని ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే ఇంకా మంచి జరుగుతుంది మీకు. కాబట్టి శివుని యొక్క ప్రాముఖ్యత కన్య రాశి వారికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, September 12, 13, 14వ తేదీల్లో కన్య రాశి వారికి ఏం జరగబోతోంది, రాత్రికి రాత్రి వీరికి జరగబోయేది ఏంటి అనేది, అంతేకాకుండా వీరు ఎలాంటి పరిహారాలు తీసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా కన్యరాశి వారు ఉన్నట్లయితే వారికి ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అలాగే మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.